Toyota showroom in Bhadradri Kothagudem. కొత్తగూడెంలో మన బాబు క్యాంప్ ఏరియా ఉన్నటువంటి హైవే, ఖమ్మం హైవేలో ఉంది. ఇది కొత్తగూడెంలోని టొయోటా షోరూమ్ చూస్తున్నారు కదా. ఇంతకుముందు టొయోటా బళ్ళు చాలా కాస్ట్ ఉండేవి, కానీ ఈ మధ్య కాంపిటీషన్ వల్ల రీజనబుల్ కాస్ట్కే టొయోటా కార్లు అమ్ముతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో టొయోటా రాయల్ ఓక్ అనే ఒక ఫర్నిచర్ షాప్ కింద భాగంలో టొయోటా కూడా రికార్డ్ చేయడం అయినది. టొయోటా బిల్డింగ్లో ఈ టొయోటా షోరూమ్ పెట్టారు. కార్లు కూడా వీళ్ళు తగిన రేట్లకు, టొయోటా రేట్లు అంటే చాలా హై రేట్లు ఉంటాయి అనుకుంటారు, కానీ ఇవి రీజనబుల్ రేట్లకే ఇప్పుడు టొయోటా బళ్ళు కూడా తయారు చేసి అమ్ముతున్నారు. చూడండి, ఇది టొయోటా గ్లెన్జా. టొయోటా అంటే టాప్ ఇంజిన్ బళ్ళు. దీని ఇంజిన్ చాలా పర్ఫెక్ట్గా, పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో ఉంటుంది కనుక టొయోటా వాళ్ళది ఈ షాపు మన బాబు క్యాంప్ ఏరియాలో మనకి పెంచుపల్లి రోడ్లో ఉంది. ఇది మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో టొయోటా షోరూమ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీకు తీసుకునేటోళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఈఎంఐలు ఉంటాయి, దీంట్లో ఈఎంఐ కన్వర్ట్ చేసుకొని కారు కళని నిజం చేసుకోగలుగుతారు. ఇంటి కళ, కారు కళ ప్రతి ఒక్కరికి ఉంటుంది కనుక నెరవేర్చుకోవాలంటే మీరు కష్టపడాలి. కష్టపడుతూ దానిలో ఈఎంఐ మోడల్లో దాన్ని చక్కగా కట్టుకొని కార్ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకేసారి లక్షల లక్షలు కూడా పెట్టవలసిన అవసరం లేదు. డౌన్ పేమెంట్ 2 or 3 lakh పెట్టుకుంటే కూడా మీకు టొయోటా బండి ఇస్తారు. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ షోరూమ్ని సంప్రదించండి. ఇక్కడ వాళ్ళు మీకు అన్ని డీటెయిల్స్ని ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.